వీక్షకులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను చుక్కకూర కలదీయడం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కూర పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. చుక్కకూర సహజంగానే పుల్లగా ఉండడం చేత ఇందులో చింతపండు వేయవలసిన అవసరం లేకుండానే ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చు. ఇక ఈ కూర తయారు చేసే ప్రక్రియలోకి వస్తే, ఒక గిన్నెలోకి కట్ చేసుకున్న ఐదు మీడియం సైజు టొమాటోలు, ఆరు చీల్చిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఐదు కట్టల చుక్కకూరను తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు, ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు సిమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తరువాత స్టవ్ మీద నుండి ఆ గిన్నెను పక్కకు తీసుకొని పప్పు గుత్తితో టమాటాలు మెత్తగా మెదిగే వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలదీసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని పెద్ద ముక్కలుగా కోసుకున్న ఒక ఉల్లిపాయను ఈ కూరలోకి వేసుకుని మరికొంతసేపు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా దీంట్లోకి తాలింపు కోసం ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి రెండు పప్పుల్ని. ఆ తరువాత ఏడెనిమిది దంచుకున్న వెల్లుల్లి వెల్లుల్లిపాయలు, అలాగే మూడు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. తాలింపులో ఇంగువ అలవాటు ఉన్న వాళ్ళు ఈ స్టేజ్లో ఇంగువ వేసేసుకోవచ్చు. అలాగే మూడు రెమ్మల కరివేపాకు వేసుకుని తాలింపును మొత్తం బాగా వేయించి ఈ ఉడుకుతున్న చుక్కకూరలోకి కలిపేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చుక్కకూర కలదీసిన కూర తయారైపోతుంది. ఈ చుక్కకూరలోకి వడియాలు లేదా ఆమ్లెట్ పక్కన పెట్టుకుని నంజుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ కూరలోకి రకరకాల కాంబినేషన్స్ కూడా కలుపుకుని వండుకోవచ్చు. అందులో భాగంగానే పాస్తా, శనగలు, ఎండు రొయ్యలు, అలాగే పూల్ మఖానా, ఇలా వివిధ రకాలైన కాంబినేషన్స్తో వండుకోవచ్చు. నేను ఈరోజు పూల్ మఖానాతో వండుకున్నానండి. మీరు కూడా తప్పకుండా ఈ కూరను మీకు నచ్చిన కాంబినేషన్తో వండుకుని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.